రాజకీయ లబ్ధి కోసమే కేసీఆర్ కుటుంబాన్ని ఇరుకున పెట్టేలా ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేశారని, ఇలాంటి అరెస్టులకు BRS Party శ్రేణులు భయపడరని నర్సాపూర్ MLA వాటికి సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. ఎమ్మెల్సీ కవిత అరెస్టు నిరసిస్తూ Medak జిల్లా నర్సాపూర్లో BRS Party ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా MLA సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా ఇలాంటి పనులకు పూనుకుందని ఆరోపించారు. ఇలాంటి ఎన్ని కుయుక్తులు పన్నినా తెలంగాణలో బీజేపీ పార్టీకి స్థానం లేదని అన్నారు. కేసు కోర్టులో ఉన్నా పక్కకు పెట్టి అరెస్టు చేయడం దారుణమన్నారు. బీజేపీ ప్రభుత్వం ఒత్తిడితోనే కవితను అరెస్టు చేశారని తెలిపారు. BRS Party ఎమ్మెల్యేలను భయభ్రాంతులకు గురి చేసి కాంగ్రెస్ ప్రభుత్వంలో చేర్చుకోవడం కోసం చేస్తుందని ఆరోపించారు. ఇలాంటి ఘటనలకు బీఆర్ఎస్ శ్రేణులు భయపడరని, తాము కేసీఆర్ కుటుంబానికి అండగా ఉంటామని అన్నారు. అక్రమ కేసులను ఎత్తివేసేంత వరకు BRS Party ఆధ్వర్యంలో ప్రజాక్షేత్రంలో పోరాటం కొనసాగిస్తామని వారు అన్నారు. అనంతరం కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో Narsapur MLA Sunitha Laxmareddy, municipal chairman Ashok Goud, vice chairman Nayeem, BRS party నాయకులు సంతోష్ రెడ్డి, చంద్రగౌడ్, మన్సూర్, జెడ్పీటీసీలు మేఘమాల, కవిత, ఆంజనేయులు, రమేష్ గౌడ్, ఎంపీపీలు రాజునాయక్, మంజుల, పార్టీ అధ్యక్షులు శేఖర్, రమణగౌడ్, సారా రామాగౌడ్, శ్రీనివాసరెడ్డి, భూపాల్ రెడ్డి, ఆయా మండలాలకు చెందిన BRS Party కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన కేసీఆర్ గారు ముందుకు రావడం జరుగుతుంది. మనందరం ధైర్యంగా ఉండాలి. ఈ రోజు కేసీఆర్ గారికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. మనందరం కూడా మీరు భయపడద్దు, మేము మీతో పాటు ఉన్నామని చెప్పేసి ప్రతి గ్రామ గ్రామంలో కూడా మనం వారికి ధైర్యం చెప్పాల్సినటువంటి అవసరం. వారికి ధైర్యం లేక కాదు, కానీ మనం అండగా ఉన్నామన్న ఒక సందేశాన్ని మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను నర్సాపూర్లో ఉన్నటువంటి మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, ఎవరు ఎటువంటి రకమైనటువంటి ఇబ్బందులు పెట్టినా ఏ అర్ధరాత్రైనా కూడా మీ అందరినీ కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకుంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఎలక్షన్స్ లో చెప్పడం జరిగింది, నేను గాని అన్న మదన్ రెడ్డి గారు గాని ఇద్దరం కూడా ఉంటాం, మన గ్రామాల అభివృద్ధి చూస్తాం, మన సంక్షేమం కోసం పాటు పడతాం, మీ అందరినీ కూడా మా పిల్లలాగా చూస్తామని చెప్పిన దానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ ఎవరు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము ముందు ఉంటాం. మొదట లాఠీ దెబ్బ, ఒకవేళ మనకు నిజంగా కూడా పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి లాఠీ దెబ్బ పడితే మొదట మా మీద వేసుకుంటేమే తప్ప మీకు ఒక్క దెబ్బ పడకుండా చూస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి చాలా ఇష్యూస్ చేస్తా ఉన్నా, ప్రోటోకాల్ ఇష్యూస్ అన్ని చేస్తున్నాను. ఈ 4 రోజుల ఆటనే ఇదంతా కూడా. తర్వాత మళ్ళీ తప్పకుండా మనమే ముందుంటామని చెప్పేసి కూడా, నిన్న ఎందుకు అరెస్ట్ చేసింది, మొన్ననో లేకుంటే మండేనో ఎందుకు అరెస్ట్ చేయలేదని అడుగుతారంటే, ఈ రోజు నిన్న ఫ్రైడే సాయంత్రం అయితే మరి ఈరోజు సాటర్డే సండే కోర్టులు ఉన్నాయి కాబట్టి కావాలని జైల్లో పెట్టాలన్న ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోనే అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మనం ఈ రోజు మనందరం కూడా గట్టిగా ఒక తాటిపైన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ విధమైనటువంటి చర్యలు చేపడతా ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఉండడం జరుగుతుంది. రెండు రెండు అయిపోయినాయి. మొన్నటిదాకా కాంగ్రెస్ మరి బీజేపీ బీఆర్ఎస్ ఒకటన్నారు. మరి ఈ రోజు అడుగుతా ఉన్నా, మరి బీఆర్ఎస్ ఒకటా లేకుంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటా? మీరే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరేమో మొన్న వేదిక పైనమై మరి మోడీ గారిని పొగుడుతారు. నిన్ననేమో మోడీ గారు వచ్చే సమయంలో కేసు మన కవితమ్మని అరెస్ట్ చేస్తున్నారంటే బీజేపీ మరి అదేవిధంగా కాంగ్రెస్ ఒకటనే విషయాన్ని స్పష్టంగా తెలియజేయడం జరుగుతోందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజేమో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్య నాయకులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి వారికి ఉన్నటువంటి కొన్న రాజకీయ మన వ్యాపార జాగృతి ఆధ్వర్యంలో అధ్యక్షురాలుగా ఉంటూ మరి అందరినీ కూడా ఒక తాటి పైకి తీసుకొచ్చి మరీ ముఖ్యంగా మహిళలందరినీ, విద్యార్థుల్ని, యువకుల్ని, ఉద్యోగస్తులందరినీ కూడా ఒక తాటి పైకి తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమంలో ముందు భాగంలో నిలబడడం జరిగింది. అంతేకాకుండా మన రాష్ట్రంలోనే కాకుండా మన ఇతర రాష్ట్రాలతో పాటు ప్రపంచంలోనే అనేక దేశాల్లో తెలంగాణకు సంబంధించినటువంటి మన పండుగ అయినటువంటి బతుకమ్మ పండుగను దేశ విదేశాల్లో కూడా ప్రత్యేకత సాధించి ఒక బ్రాండ్ అంబాసిడర్ గా నిలబడడం జరిగినటువంటి కవితమ్మను ఈ రోజు మరి ఈడీ పేరు మరి మోడీ గారి రాకతో మరి ఈడీ కూడా రావడం జరిగింది. వచ్చి ఈ రోజు మన కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అక్రమ అరెస్టులకు నిరసనగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మేము అడుగుతా ఉన్నాం, ఈ రోజు ఎన్నికల కోడ్ వస్తా ఉంది. నిన్న మోడీ గారు రావడం జరిగింది. మరి కవితమ్మని ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అంటే రాజకీయ లబ్ధి కోసమే. కేసీఆర్ గారి కుటుంబం ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ బీజేపీకి స్థానం ఉండదన్న ఆలోచనతోనే ఈ రోజు మన కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నటువంటి తెలంగాణ ఒక ఈడీ అధికారులు ఒక మహిళను ఆఫీస్ కి తీసుకెళ్లి మరి ఎంక్వైరీ చేసేటువంటి పరిస్థితి ఇంతకు ముందు లేదు. అందుకనే ఒక మహిళగా నాకు మరి ఇంట్లోనే ఎంక్వైరీ చేయండి, నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను, మీరు అడిగినటువంటి దానికి ప్రతి దానికి నేను సమాధానం ఇస్తామని చెప్పేసి ఆమె కోర్టుకి వెళ్ళి చెప్తే మరి ఆమెను ఈ రోజు ఏంటంటే మరి కోర్టులో 19th రోజు కేసు ఉంది. దానిపైన ఏ నిర్ణయం తీసుకునేటువంటి పరిస్థితి ఉన్నట్టయితే మరి ఈ రోజు వారు కావాలని వచ్చి కోర్టు కూడా, సుప్రీంకోర్టు కూడా మేము ఫర్దర్ ఆర్డర్స్ ఇచ్చే వరకు ఎటువంటి అరెస్టులు చేయొద్దు, ఎంక్వైరీలు చేయొద్దు అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా ఈ రోజు కావాలని మరి నిన్న వచ్చి కవిత గారిని ఎంక్వైరీ పేరు మీద మరి లాస్ట్ కు మహిళల్ని 6 గంటల లోపల తర్వాత అరెస్ట్ చేయదు. అందుకనే 6 అయిపోయిన తర్వాత కూడా అరెస్ట్ 5:35కు చూపించిండ్రు అంటే వాళ్ళు ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనతో వచ్చి టికెట్లు కవిత పేరు మీద కూడా టికెట్ బుక్ చేసుకుని వచ్చిందంటే ప్రీ ప్లాన్ తో వచ్చిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది ఈ రోజు అని అడుగుతా ఉన్నాం. కోర్టులో కేసు ఉంది, 19వ తారీఖున కేసు ఉంటే సుప్రీంకోర్టు డైరెక్షన్ చేస్తే దానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పినప్పుడు కూడా మరి దాన్ని పక్కన పెట్టి ఈ రోజు రావడం నిజంగా కూడా ఇది రాజకీయ కక్షతో సాధించినటువంటి కార్యక్రమం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు కేసీఆర్ గారు చుట్టుపక్కల రాష్ట్రాల్లో దక్షిణ భారతదేశంలో వారి యొక్క ప్రావీణ్యం మరి పెరుగుతా ఉందన్న ఆలోచనతో మరీ ముఖ్యంగా తెలంగాణలో బీజేపీకి స్థానం లేదని చెప్పేసి స్పష్టంగా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు కవిత అరెస్టుతో మరి మన కేసీఆర్ గారిని కృంగతీయాలని, అదేవిధంగా కార్యకర్తల నాయకులకు మనోభావాలను దెబ్బతీయాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య, కక్ష సాధింపు చర్య, రాజకీయ.
రాజకీయం మొదలవుతుంది కాబట్టి మీ గ్రామాలలో ఏ కార్యకర్త పైన ఏ అక్రమ కేసు అయినా ఇక్కడ ఉన్నటువంటి అందరు నాయకులం ఆ పోలీస్ స్టేషన్ ముందు వచ్చి ఈ రకమైన ధర్నా చేస్తామని, మరి మీ గ్రామాలలో ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా కూడా మేమందరం మా ప్రాణాలు అడ్డుపెట్టి మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటామని ఈ BRS Party కుటుంబాన్ని, కేసీఆర్ గారి కుటుంబాన్ని, ఈ కార్యకర్తల కుటుంబాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కాపాడుకుంటాం. దయచేసి ఏ గ్రామంలో ఏ కార్యకర్త పైన అక్రమమైన కేసు జరిగినప్పటికీ వెంటనే అక్కడ స్థానికంగా ఉండే మండలాధ్యక్షులకు కానీ అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులకు తెలియజేయండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి రేపు గ్రామాలలో నిలబడడానికి సర్పంచ్ అభ్యర్థులు లేరు, ఎంపీటీసీ అభ్యర్థులు లేరు. ఈ రోజు వాళ్ళ దగ్గర ఎమ్మెల్యేలు, ఎంపీలు లేకపోయినందుకే ఈ రోజు ఇటువంటి కేసులు, కుట్రపూరితమైన కేసులు పెట్టి మన నాయకులను తీసుకుపోయి రేపు రాజకీయాలు చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఈ అరెస్టు కేవలం కవిత గారి అరెస్టు కాదు, ఇది మనందరినీ మనోధైర్యాన్ని దెబ్బ కొట్టడానికి ఆడుతున్నటువంటి ఒక నాటకం. కాబట్టి మనం ధైర్యంతో ఉండాలి, ఈ అరెస్టులకు భయపడలేదు. కవిత గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మన నాయకుడు కేసీఆర్ గారిని కూడా అరెస్ట్ చేస్తే ఆ రోజుతో ఉద్యమం ఆగిపోతుంది అనుకుని భావించిన నాయకులకు మరి TRS Party సైనికులు తర్వాత పెట్టిన దెబ్బతో 15 సంవత్సరాల వరకు అధికారానికి దూరమైంది. ఈరోజు కవిత గారి అరెస్టును కూడా మనం ఆ రకంగానే చూడాలి. ఈరోజు కవిత గారి కేసు కోర్టులో ఉన్నప్పటికీ మరి అకస్మాత్తుగా ఈ రోజు ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఒక రోజు ముందు ఈ రాష్ట్రంలో ఏదో ఒక అలజడి సృష్టించాలని, తద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలని ఏదైతే కుట్ర పండిరో దాన్ని నర్సాపూర్ BRS Party తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా BRS Party నాయకుల పైన జరుగుతున్నటువంటి అన్ని అక్రమ కేసుల పైన రాబోయే రోజులలో పోరాటం చేస్తాం. కాంగ్రెస్ పార్టీకి పోరాటం కొత్త కావచ్చు, బీజేపీ పార్టీ పోరాటం కొత్త కావచ్చు, కానీ TRS Party బీఆర్ఎస్ పార్టీకి పోరాటం కొత్త కాదు. పోరాటంలో నుంచి పుట్టినటువంటి పార్టీ BRS party.